ప్రకాశం జిల్లా కాల్వపల్లిలో విషాదాన్ని నింపింది బోధి నది ఘటన. మృతి చెందిన వారిలో కాల్వపల్లి వాసి రామకృష్ణారెడ్డి కూడా ఉన్నారు. ఈ ఉదయం ఇండో చైనా బోర్డర్లో 5గురు సైనికులు మృతి చెందిన విషయం తెలిసిందే. బోధి నదిలో విన్యాసాలు చేస్తుండగా ఒక్కసారిగా వరద పెరిగింది. యుద్ధ ట్యాంకులను తీసుకువెళ్తున్న క్రమంలో ఈ ఘటన జరిగింది. ప్రవాహం ధాటికి 5గురు సైనికులు కొట్టుకెళ్లారు. సోమవారం రాచర్లకు రామకృష్ణారెడ్డి మృతదేహం చేరే అవకాశం ఉంది. ప్రకాశం జిల్లా కాల్వపల్లిలో విషాదాన్ని నింపింది బోధి నది ఘటన. మృతి చెందిన వారిలో కాల్వపల్లి వాసి రామకృష్ణారెడ్డి కూడా ఉన్నారు. ఈ ఉదయం ఇండో చైనా బోర్డర్లో 5గురు సైనికులు మృతి చెందిన విషయం తెలిసిందే. బోధి నదిలో విన్యాసాలు చేస్తుండగా ఒక్కసారిగా వరద పెరిగింది. దీంతో యుద్ధ ట్యాంకులను తీసుకువెళ్తున్న క్రమంలో ఈ ప్రమాదం జరిగింది. ప్రవాహం ధాటికి 5గురు సైనికులు కొట్టుకెళ్లిపోయారు. సోమవారం రాచర్లకు రామకృష్ణారెడ్డి మృతదేహం చేరే అవకాశం ఉంది.